Welcome to Prabhat News. Ongole నగరంలో కూడా రాబోయే కాలంలో విజయవాడలో మాదిరిగా అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు లేకపోలేదు. బుడమేరుకు వరద పోటెత్తి విజయవాడ నగరంలో 16 డివిజన్లు మునిగిపోయిన విషయం తెలిసిందే. 10 అడుగుల ఎత్తున నీళ్లు నిలిచాయి. గతంలో ఇలాంటి వర్షాలే కురిసి తిరుపతి నగరం మునిగింది. ఒంగోలు నగరాన్ని ముంపు నుంచి రక్షించాలంటే పోతురాజు కాల్వ, నల్లవాగు ఆధునీకరణ పనులను చిత్తశుద్ధితో చేపట్టక తప్పదు. ఈ పనులు మొదలుపెట్టి 7 సంవత్సరాలు గడుస్తున్నది. 45 కోట్లు ఖర్చైనా సమస్య పరిష్కారం కాలేదు. అలాగే జమ్ము చిల్ల చెట్టు తీయడం, కాంక్రీట్ పనులు చేయడానికి ముందు ఇరిగేషన్ కాలువల గట్ల మీద రెండు వైపులా ఆక్రమణలు తొలగించాలి.
నిబంధనల ప్రకారం లేకపోతే 200 కోట్లు ఖర్చు చేసినా ఉపయోగం లేదు. ఆక్రమణలు తీయకుండా పనులు మొదలు పెడితే మునిగిపోయే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం 60 నుండి 70 లక్షల ఖర్చు చేస్తున్నారు. పనులు ప్రారంభించారు. ముళ్ళు, చెత్త తొలగిస్తున్నారు. అందుకు అభినందనలు. ఇప్పటికైనా అన్ని విభాగాలు, ఇరిగేషన్, ఆర్అండ్బి, రెవెన్యూ, నగర ప్రణాళిక విభాగం, ప్రైవేట్ ఇంజనీర్లు ప్రణాళికలు తయారు చేయాల్సి ఉంది. చుట్టుపక్కల 33 మురికివాడల్లో నివాసం ఉంటున్న వారి ఆర్థికాభివృద్ధికి పెరిగే విధంగా చూడాలి. తద్వారా పర్యావరణం మెరుగుపడుతుంది. కాలువల్లో పేరుకుని ఉన్న ప్లాస్టిక్ లేకుండా పోతుంది. ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. పర్యాటక ప్రదేశంగానూ మార్చవచ్చు. ఒంగోలు నగరంలో వర్షాలు వస్తే నగరం 30% మునిగిపోతుంది. అతి భారీ వర్షం వస్తే 50 నుంచి 60% మునిగిపోతుంది. ఇది గత అనుభవం. అందులో 30 కాలనీలు పేదల నివాస ప్రాంతాలే. నగరానికి ప్రధాన రోడ్డు అయిన కర్నూలు రోడ్డు కూడా ముంపు ప్రాంతంలో ఉన్నది. ఇక్కడ చట్ట ప్రకారం ఇరిగేషన్ కాలువలు, చెరువులు, ప్రాజెక్టుల స్థలాలు ఆక్రమించకూడదు. కానీ ఒంగోలు నగరంలో 50 మీటర్లు ఉండవలసిన కాల్వ కొన్ని చోట్ల 25-30 మీటర్లు మాత్రమే మిగిలింది. ఉన్నతాధికారులు కాలువ నిర్మాణం చేయాలి అంటే రెండు వైపులా ఉన్న ఆక్రమణను తొలగించాలని రెవెన్యూ శాఖ లేఖ రాశారు. త్వరలో పరిష్కారం చేస్తాం అని రెవెన్యూ శాఖ సమాధానం ఇచ్చింది. శాశ్వతంగా సమస్య పరిష్కారం అవసరం. అలాగే ఆ ప్రాంతం ముంపుకి గురి అయ్యే అవకాశం ఉంటుంది. గట్టు మీద ఉన్న పేదలకు వేరే ప్రాంతాల్లో ఇల్లు నిర్మాణం చేసి ఇస్తే ప్రభుత్వం వారికి మంచి చేసినట్లు అవుతుంది. శంకుస్థాపన జరిగి 7 సంవత్సరాలు గడుస్తున్నా 20% కూడా పనులు జరగలేదు. జరిగిన పనులు నాసిరకంగా ఉన్నాయి. కట్టిన కాంక్రీట్ వాల్ కూలిపోయింది. ఈ మధ్య కాలంలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పోతురాజు కాల్వ నిలిచిపోయిన పనులు పరిశీలించారు. ఇక్కడ కాల్వ ఆక్రమణలకు గురి కావడంపై విచారణకు ఆదేశించారు. పోతురాజు కాల్వ ఆధునీకరణను ఎలాగైనా పూర్తి చేయాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గత మార్చిలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోనూ ప్రస్తావించారు. రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి అందుకు హామీ కూడా ఇచ్చారు. నగర అభివృద్ధికి ఒంగోలు ఎమ్మెల్యే కృషి చేయగలరని ఒంగోలు సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షుడు కొల్లా మధు కోరుతున్నారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు కొల్లా మధు, ఒంగోలు సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఒంగోలులో ప్రధానంగా పోతురాజు కాలువ, ఇది సంతనూతలపాడు అలుగుపారి ఒంగోలు నగరంలో 9 కిలోమీటర్ పరిధిలో ఈ కాలువ ఉంటుంది. దీని పరిధిలో 33 స్లమ్స్ కాలనీలు ఉన్నాయి. అదేవిధంగా వర్షాలు వచ్చిన సందర్భంగా ఒంగోలు నగరంలో 30% నగరం మునగడం జరుగుతూ ఉంది. ప్రధానంగా కర్నూలు రోడ్డు చాలా దీనావస్థితిలో ఉంటుంది. అదేవిధంగా అతి భారీ వర్షాలు పడిన సందర్భంలో అవన్నీ వాటరు పొర్లి నగరంలో మొత్తం 60% వరకు కూడా టౌన్ అంతా మునిగిపోయే పరిస్థితి ఉంది. గతంలో పూడికలు అంటూ కొంత ప్రయత్నం చేస్తున్నారు, కానీ డబ్బులంతా కూడా పూడికలకే సరిపోతూ ఉంది. గతంలో రాష్ట్ర విభజన అయిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 110 కోట్లతో టెండర్లు దగ్గరికి వచ్చి అది ఫైనాన్స్ దీంట్లో ఆగడం జరిగింది. దాని తర్వాత కొత్త ప్రభుత్వం మళ్ళీ మారిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల్లో రివర్స్ టెండరింగ్ పేరుతో ఒక ఆధునీకరణ కార్యక్రమాలు చేశారు. అందులో 68 కోట్లతో ఈ టెండర్ ఏర్పాటు చేశారు. దాంట్లో 41 కోటి రూపాయలు ఆల్రెడీ డ్రా చేసి కొంత వర్క్ మొదలుపెట్టారు. అయితే అది పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. కట్టిన వాటిని కూడా, నిర్మాణం చేసిన వాటిని కూడా కొంత కూలిపోవడం కూడా జరిగింది. ఇది చాలా పెద్ద ఎత్తున దాంట్లో అవినీతి జరిగిందనేది అందరూ నగర ప్రజలు అనుకుంటున్న పరిస్థితి. దాని మీద కూడా గతంలో కూడా అసెంబ్లీలో ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు ప్రతిపాదన అంశాన్ని తీసుకురావడం కూడా జరిగింది. దాని మీద ఎంక్వైరీ కూడా వేయాలని, అదేవిధంగా పోతురాజు కాలువని కొత్తగా మళ్ళీ ఆధునీకరించి కొత్త టెండర్ల ద్వారా మళ్ళీ నిధులు మంజూరు చేయాలని అసెంబ్లీలో కోరడం జరిగింది. గతంలో నారాయణ గారు మున్సిపల్ శాఖ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ రామానాయుడు గారు ఇద్దరు కూడా పోతురాజు కాలువని సందర్శించారు. తొందరలో నిధులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఇంతవరకు మంజూరు చేయలేదు. నగరంలో దీని ద్వారా పోతురాజు కాలువని ఆధునీకరణ ఇచ్చి రెండు వైపులుగా రోడ్లుగా నిర్మాణం చేయగలిగితే నగరం ఇంకొక పెద్ద కర్నూలు రోడ్ లాగా వ్యాపార మార్గాలుగా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఆ స్లమ్స్లో ఉన్న పేదలందరికీ కూడా ఈ వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు చేసుకోవడానికి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని ద్వారా దోమల సమస్య కానీ, ప్లాస్టిక్ సమస్య కానీ, మురుగు సమస్యలు, అదేవిధంగా నగరంలో అన్ని ఈ కాలువలు పెద్ద పెద్దవి నిర్మాణం చేయగలిగి దాన్ని కన్నా అనుసంధానం చేయగలిగితే వాటర్ ఎక్కడ కూడా నగరంలో నిలవకుండా ఉండడానికి, మునక్కుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని వాకింగ్ ట్రాక్ కూడా ఉపయోగించుకోవచ్చు. రెండోది ఫుట్పాత్లో, అంటే ఫుడ్ కోర్ట్లు కూడా ఏర్పాటు చేయగలిగితే పర్యాటక శాఖ కూడా మంచి అవకాశాలు ఉంటుంది. రోడ్డు నిర్మాణం రెండు వైపులా చేయగలిగితే తొందరగా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం. జనార్దన్ గారు ప్రయత్నం ఒక చేస్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అది వాయిదా పడతా వస్తూ ఉంది. దీన్ని వెంటనే నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఆర్థిక శాఖ కేశవులు గారికి ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ సమస్యని, నగర సమస్యని పరిష్కారం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.